హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పాలకూర పప్పును ఎలా చేయాలో చూపిస్తాను. ఎలాంటి అకేషన్స్కైనా సరే చాలా త్వరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాలకూర పప్పును రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఇక్కడ చూపించిన గ్లాస్తో ఒక గ్లాసు కందిపప్పును తీసుకోవాలి. ఇలా నీళ్ళతోటి శుభ్రంగా 3 to 4 times wash చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత దీనిలోకి చూపించిన గ్లాస్ తోటి 2.5 గ్లాసుల నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును, అలాగే 1 టీ స్పూన్ నూనెను వేసుకోవాలి. ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కట్ట పాలకూరను కూడా శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని స్టవ్ పైన 3 to 4 whistles వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 3 to 4 whistles వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు పెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఈ పప్పుని ఒక మ్యాషర్తో కానీ లేదంటే ఇలా గరిటెతో కానీ ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, 1 టీ స్పూను రెడ్ చిల్లీ పౌడర్ను, అలాగే కొంచెం చింతపండును నీళ్ళల్లో నానబెట్టుకొని ఇలా 2 టీ స్పూన్స్ చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపును ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలను, పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 6-7 వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకుని, చిటికెడంత ఇంగువను వేసుకొని కలుపుకోవాలి. పోపు అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత
ముందుగా మనం ఉడికించుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ను కూడా వేసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి చిక్కగా కావాలంటే వాటర్ని యాడ్ చేసే పని లేదు, పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆపేసి ఫైనల్గా ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. చూసారా, ఎంతో టేస్టీగా కమ్మనైన రుచితో పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఈ కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నప్పుడు దీన్ని చేయాలి అంటే ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చేసుకుంటే సరిపోతుంది. రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.